నల్లబెల్లి మండలంలోని మద్ది మేడారంలో జరుగుతున్న జాతరకు సంబంధించి ప్రధాన పూజారి నాగరాజు మరియు గ్రామ సర్పంచ్ ఎరుకుల లలిత కీలక విజ్ఞప్తి చేశారు. జాతరకు వచ్చే సుమారు రెండు లక్షల మంది భక్తులకు అసౌకర్యాలు లేకుండా భక్తి విద్యుత్ దీపాలు, రోడ్డు మార్గాలు, మౌలిక సదుపాయాలు తక్షణమే కల్పించాలని అధికారులను కోరారు. జాతర విజయవంతానికి అన్ని శాఖల సమన్వయంతో అవసరమని తెలిపారు.
వర్గంలో మేము కూడా భాగమైనందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు. ఈ రాబోయే మద్దిమేడారం జాతర జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో జరుగుతున్నది. కావున ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా ప్రభుత్వ అధికారుల సహాయంతో, గౌరవ ఎమ్మెల్యే గారి సహాయ సహాయ సహకారాలతో, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అందరి సహకారాలతో భక్తులకు సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని.
మరియు దాని కింద రూపొందించబడిన.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర నల్లబెల్లి మండలం నాగేశ్వర గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో స్థాపితమైంది. అది మా ప్రధాన పూజారి వచ్చి ఇక్కడ పొందించి దాని మార్గం మాకు కావాలంటే ఇక్కడ మీ భూమిలో వంక మూలం మొలిసింది, ఖచ్చితంగా మీరు పొందించాలని పొందించినాక మా నాన్న, మా అమ్మ, మా తాత, మా నానమ్మ, మా తాత ముత్తాత నుంచి ఉన్న ఇక్కడ భూమి యానవేల భూమి అంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్. అది అసలు భూమి అయినా కూడా మా డాడీకి మా తాత అసలు భూమి ఇచ్చిండు గవర్నమెంట్. ఆ భూమిలో ఇక్కడ పొందించాలంటే డెబ్బై మూడు నుంచి డెబ్బై ఆరు గవర్నమెంట్ ఎండోమెంట్ రిజిస్టర్ డెబ్బై ఆరులో అయింది. డెబ్బై ఆరు నుంచి ప్రతి రెండేళ్ళకి ఒకసారి జాతర జరుగుతుంది. మా డాడీ ప్రధాన పూజారి సమ్మయ్య, ఆయన గత మూడు నెలల క్రితంలో జరిగి రెండు జరిగిన కూడా మాకు మా నాన్నకి ఇద్దరు అమ్మాయిలు, మీ ఇద్దరు అబ్బాయిలు. మా పెద్దక్క సువర్ణ అనేది సార్లు మా తెస్తుంది. నేను ప్రధాన మా నాన్న వెనక రెండో కొడుకును, ఫస్ట్ కొడుకును. నేను సమ్మక్క తల్లి తెస్తా, మా తమ్ముడు వనం తెస్తాడు, మా చిన్నక్క, చిన్నబ్బా, పెద్దక్క, పెద్దబ్బా వాళ్ళందరూ పూజారులే. మా అమ్మ ఇక్కడ దేవుడు చెప్తుంది, ప్లస్ మా అమ్మకు సమ్మక్క వస్తుంది, వరాలు బియ్యం తెస్తుంది మా అమ్మ. అప్పటి నుంచి పంతొమ్మిది డెబ్బై మూడు నుంచి డెబ్బై ఆరు రిజిస్టర్ నుంచి కనీసం ప్రతి రెండు ఒకసారి పబ్లిక్ వారు అనుకున్న కోరికలు, అనుకున్న సమస్యలు కూడా తీర్చిదిద్ది అమ్మవారు. ఆ రూపం ఇక్కడ ఒకరి ఒక దొంగతనం జరిగింది. కరెంటు ఓన్లీ బుగ్గే, ఆ బుగ్గ కోసం వైరు కోసం వస్తే ఆ మనిషి బుగ్గ వైరు తీసుకుపోయినా కూడా ఆ వైరు తీసుకొని ఎంబడి క్షణంలో తనకు కాళ్ళు షాక్ వచ్చి పై కొట్టేసిండు. కొట్టేసిన జరిగింది. విలేజ్లకు ఈ చుట్టుపక్కల పది విలేజ్లకు తెలుసు.
అందరికీ నమస్కారం. నా పేరు లలిత. నాగరాజుపల్లె గ్రామ పంచాయతీకి నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచిని. ఇప్పుడు మేము ఎన్నుకో మేము ఏర్పాటైన తర్వాత మొదటిగా వచ్చిన జాతర సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతరకు కావలసిన అన్ని సౌకర్యాలను మాకు వీలైనంత వరకు కల్పిస్తామని అందరి అధికారులతో మాట్లాడి వాళ్ళ సహాయం తీసుకొని అందరికీ ఎటువంటి ఆటంకాలు జరగకుండా అందరికీ మంచిగా
అమ్మవారు.
ఆ, మొక్కులు చెల్లించుకొని క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్ళే విధంగా మా మేము ఏర్పాట్లు చేస్తామని హామీ ఇస్తుంది. దీని ఆ,
కలెక్టర్ గారు అన్నారు, అంటే ప్లాస్టిక్ రహిత జాతర నిర్వహించాలన్నారు, ప్లాస్టిక్ వాడకుండా ఆకులతో.
అవును.
దాని గురించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
ప్లాస్టిక్ రహిత వాతావరణాన్ని సృ- ఆ, కల్పించడానికి.